శ్యామల తండ్రి నిరుపేద. కూతురు పెళ్ళిడికి వచ్చింది. శ్యామల ముఖం చూసినప్పుడల్లా తన తండ్రికి ఇంకా ఎంతకాలం కూతురు జీవితం ఇలా అడవి కాచిన వెన్నెల చేయటం, తన వయసు వారందరూ పిల్లా పాపలతో హాయిగా ఉన్నారు. నా కూతురికి మంచి కట్నం ఇచ్చి పెళ్లి చేసే స్తోమత లేదు నాకు. అలాగని ఆలస్యం చేస్తే రెండో పెళ్లివాడు కూడా రాడు కదా, వయసు పెరిగిపోతుంది అని ఏ పెళ్ళి చేయకుండా ఇంట్లో ఉంచుకునేది కన్నా రెండో పెళ్లివాడికైనా సరే ఆ మూడు ముళ్ళు దీని మెడలో పడితే నాకు భారం తీరిపోతుంది అని అనుకుని శ్యామల తండ్రి పెళ్ళిళ్ళ పేరైతో, పెళ్లి కొడుకు రెండో వివాహం అతనైనా పర్వాలేదు, మంచి సంబంధం ఉంటే చూడు. ఏ జన్మలో ఏ పాపం చేసిందో నాలాంటి దరిద్రుడి కడుపున పుట్టింది అని బాధపడ్డాడు. అప్పుడు పేరయ్య, సరే అలాగే అయితే భార్య పోయి ఒక అతను ఉన్నాడు, ఉన్నంతలో బాగానే ఆస్తి ఉంది. తన ఇంటిని, తన ఒక్కగానొక్క కూతురిని తనని చూసుకోవటానికి తోడు కోసం వెతుకుతున్నాడు. ఏమైనా మంచి సంబంధం ఉంటే చూడమని అన్నాడు. రేపే అతన్ని మీ ఇంటికి రమ్మని చెబుతాను లేండి అని అన్నాడు పేరయ్య. సరే అలాగే తీసుకునిరా అని అన్నాడు శ్యామల తండ్రి. తండ్రి మాట విన్న శ్యామల చాలా బాధపడింది. అవును, నన్ను చూసి నాన్న కూడా చాలా బాధపడుతున్నారు. నేను కూడా ఈ చన్నీటి స్నానం ఇలా ఇంకెంతకాలం చేస్తాను? పైగా ఇరుగు పొరుగు వారి మాటలు, ఇంకా ఎంతకాలమే ఇక్కడే ఉంటావని వాళ్ళ మాటలు వినలేకపోతున్నాను. ఎవరో ఒకరిని ఒప్పుకోవాల్సిందే అని నిర్ణయించుకుంది. మరుసటి రోజు శ్యామల తండ్రి పెళ్లి చూపులకి ఏర్పాట్లు చేశాడు. అన్నీ మిక్చరీ, స్వీట్స్, కూల్ డ్రింక్ అన్నీ సిద్ధంగా ఉంచాడు. ఇంతలో పెళ్ళిళ్ళ పేరయ్య రెండో పెళ్లికి సిద్ధమైన రంగారావు ఇద్దరు శ్యామల ఇంటికి వచ్చారు. కిటికీలోంచి రంగారావుని చూసిన శ్యామల ముఖం మాడిపోయింది. ఇతనికి నా తండ్రి వయసు ఉంటుంది, ఇతనితో నాకు పెళ్ళేంటి అంటూ నీరుగారిపోయింది. అప్పుడు శ్యామల, నాకు ఈ సంబంధం వద్దు అని చెప్పాలని ఉంది, కానీ ఏం చేస్తాను, తల్లి లేదు, నాన్న పరిస్థితి తెలిసి కూడా వద్దని ఎలా చెప్పగలను? అయినా నాన్న అర్థం చేసుకోవాలి, ఇలాంటి వాడిని చేసుకుని నా కూతురు ఏం సుఖపడుతుంది అని తనకే ఉండాలి. నేనేం చేస్తాను, తల దించుకుని తాళి కట్టించుకోవడం తప్ప అని కన్నీళ్ళు పెట్టుకుంది. అప్పుడు పక్కింటి ఆవిడ, ఊరుకో అమ్మా, అబ్బాయికి వయసు అయిపోయి ఉండొచ్చు కానీ మంచి విషయం ఉన్నవాడిలాగానే కనిపిస్తున్నాడు.
కళ్ళు మూసుకుని కాపురం చేద్దువుగానిలే పద అని చెప్పి శ్యామలను అందంగా తయారు చేసి గదిలోంచి బయటికి తీసుకుని వచ్చింది. శ్యామలని చూసిన రంగారావు ముఖం వెలిగిపోయింది. అబ్బా, ఎంత అందంగా ఉంది ఈమె! నేను నేనేనా ఈమెని రెండో పెళ్లి చేసుకోబోయేది? నమ్మలేకపోతున్నాను. చాలా బాగా ఉంది, కండపట్టిన జామ పండులా ఉంది. అబ్బా, రెండు కళ్ళు చాలటం లేదు. నేరేడు పళ్ళు లాంటి కళ్ళు, దొండపండు లాంటి పెదవులు. అబ్బా, ఆ జడ కూడా చాలా పొడవుగా బాగానే పెంచింది. ఇప్పటికిప్పుడే ఈ క్షణమే దీని మెడలో ఆ మూడు ముళ్ళు వెయ్యాలనిపిస్తుంది. ఇక నేను ఏమాత్రం ఆగలేను బాబు అని అన్నాడు రంగారావు. అప్పుడు పెళ్ళిళ్ళ పేరయ్య, ఎందుకయ్యా అంత తొందర, కాస్త ఓపిక పట్టండి. ఆ పెళ్లి కాస్త అయిపోయిందంటే ఇక తను మీ ఇంట్లోనే ఉంటుంది కదా, ఎందుకంత ఆత్రం? ఆ తర్వాత ఇక మీకు నచ్చినట్లు మీ ఇష్టం, కుర్రవాడిలాగా రెచ్చిపోకుండా కొంచెం హుందాగా ప్రవర్తించండి అని అన్నాడు పేరయ్య. ఏం చేయమంటావయ్యా పేరయ్య, ఆమెను చూశాక నా వయసు ఒక క్షణం సగం తగ్గిపోయింది. పడితే పట్టావు గాని సరైన పిల్లని చూపించావయ్యా, నీకు అనుకున్న దానికన్నా ఎక్కువ ముట్ట చెప్పుతానులే అని అన్నాడు పేరయ్యతో. సరేనయ్యా, చాలా సంతోషం. అమ్మాయిని ఏమైనా అడగాలనుకుంటే అడగండి అని అన్నాడు. ఇంకేంటి అడిగేది? ఇంకేమీ అడగనవసరం లేదు. ఈ చిలక ఎగిరిపోకుండా ఎలాగైనా సరే మా గూటికి తీసుకుని పోవలసిందే, మిగతా ఏర్పాట్లు చూడు అని అన్నాడు రంగారావు. అయ్యా, రంగారావు గారికి మీ అమ్మాయి బాగా నచ్చింది. ఈ సంబంధం చేసుకోవటం ఆయనకి ఇష్టమే, మరి మీ అమ్మాయి అభిప్రాయం కూడా కనుక్కోండి అని అన్నాడు పేరయ్య. అప్పుడు శ్యామల తండ్రి, ఏమ్మా ఏమంటావు అని అన్నాడు. మీ ఇష్టమే నా ఇష్టం నాన్న అని చెప్పి ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది శ్యామల. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాడు రంగారావు. మరింకనే శుభం, మంచి ముహూర్తం చూసి పెళ్లి జరిపించేద్దాం అని అన్నాడు పేరయ్య. అప్పుడు రంగారావు లేచి వెళ్ళిపోతున్నాడు. కానీ తన మనసంతా అక్కడే ఉంది. వెళ్ళలేక వెళ్ళలేక వెనక్కి వెనక్కి తిరిగి చూస్తున్నాడు, శ్యామల దర్శనం ఇంకొకసారి అవుతుందని. తను కనీసం బయటికి చూడకపోయేసరికి ఆగలేక కొంచెం మంచినీళ్ళు ఇప్పించండి అని అన్నాడు రంగారావు. ఓ అలాగే శ్యామల, కొంచెం మంచినీళ్ళు పట్టుకురమ్మా అని అన్నాడు తండ్రి. అప్పుడు శ్యామల మంచినీళ్ళు తీసుకొచ్చి రంగారావు చేతికి ఇచ్చింది. గ్లాస్ తీసుకునే సమయంలో శ్యామల చేతిని తాకాడు. శ్యామల మాత్రం రంగారావు ముఖం చూడకుండా నేల వైపే చూస్తుంది. రంగారావు మాత్రం శ్యామలను పైనుంచి కింద వరకు తన అందాన్ని చూస్తూ ఆనందించాడు. సరే వెళ్ళొస్తానని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంతలో ఎదురొచ్చిన కూతురు, ఏ నాన్న వెళ్ళిన పని ఏమైంది అని అడిగింది. పెళ్లి పెళ్లి సంబంధం ఖాయమయ్యిందమ్మా, నీకు త్వరలో అమ్మ రాబోతుంది అని అన్నాడు. అయ్యో, అందుకే నన్ను కూడా తీసుకెళ్ళమని చెప్పాను, నేను కూడా అమ్మని చూద్దును కదా, ఎందుకని తీసుకెళ్ళలేదు అని అంది. నాకెంత పెద్ద కూతురు ఉందని ఆమెకు తెలిస్తే బాగోదే, అందుకే తీసుకెళ్ళలేదు. ఇప్పుడు ఎలాగో సంబంధం ఖాయమైపోయింది కదా, వారం తిరిగేలోపు తనే మన ఇంటికి వచ్చేస్తుందిలే అని అన్నాడు. ఇంతలో ఒక మంచి ముహూర్తాన శ్యామల రంగారావుకు గుడిలో వివాహం జరిపించేశారు. అప్పుడు పంతులు, అయ్యా ఆ కార్యక్రమానికి కూడా ముహూర్తం పెట్టమంటారా అని అన్నాడు. పెట్టు, దగ్గరలోనే వచ్చేలా చూడు అని అన్నాడు రంగయ్య. అప్పుడు శ్యామల తండ్రితో, మీ ఇల్లు బాగా ఇరుగ్గా ఉంది, అంత సదుపాయంగా లేదు కనుక ఆ ముచ్చట కాస్త మా ఇంట్లోనే జరుపుకుంటాను అని అన్నాడు రంగారావు. సరే అయితే మీ ఇష్టం అని చెప్పి అన్నాడు శ్యామల తండ్రి. అప్పుడు భార్యని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు రంగారావు. ఇంటి దగ్గర ఒక అందమైన అమ్మాయి ఉంది. వయసు ఇరవై ఏళ్ళు ఉంటుంది. పెళ్ళిడికి వచ్చి ఉంది. చూడటానికి కుందనపు బొమ్మలా ఉంది. అమ్మ అంటూ ఎదురొచ్చింది. అప్పుడు రంగారావు, ఇది నా కూతురు, ఇక నుండి మన కూతురు అని పరిచయం చేశాడు. అప్పుడు శ్యామల ఆశ్చర్యపోయింది, ఇంత పెద్ద కూతురు ఉందా అని. అవును మరి, పెళ్ళికి ఎందుకు రాలేదు అని అడిగింది శ్యామల. అంటే అదమ్మా అని ఏదో చెప్పబోతుంటే అధిక ప్రసంగం ఆపి నువ్వు లోపలికి వెళ్ళు అని అన్నాడు రంగారావు. ఇంతలో ఆ రాత్రికి ఆ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇంతలో చీకటి పడింది. రంగారావు తెల్లటి పంచి కట్టుకుని గదిలో శ్యామల కోసం ఎదురు చూస్తున్నాడు.